Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika T V. నేను పాలమ్మిన, పూలమ్మిన, బోర్వెల్స్ నడిపించిన ఈ డైలాగ్ వింటే చాలు టక్కును గుర్తొచ్చే పేరు malla reddy. ఇతను నిత్యం ఏదో ఒక కాంట్రవర్సీ చేస్తూ వార్తలో నిలుస్తాడు. రీసెంట్గా ఒక టీవీ ఛానల్లో ఇతని చదువు గురించి, ఆస్తుల గురించి, కబ్జాల గురించి, కాలేజీల గురించి రిపోర్టర్సు చెడుగుడాడేసుకున్నారు. దెబ్బకి malla reddy నేనింక ఎన్నికల్లో పోటీ చేయను, ఇదే నా చివరి ఎన్నిక అని అనేశాడు. అసలు పూలు పాలు అమ్మితే వేల కోట్లు సంపాదించొచ్చా? కాలేజీలు రాజకీయాల్లో చక్రం తిప్పే స్థాయికి ఎదగొచ్చా? malla reddy దొంగదారిలో రాజకీయాల్లోకి వచ్చాడా? కాలేజీల పేరుతో డబ్బు దోచుకుంటూ రాజకీయ లబ్ధి పొందుతున్నాడా? అసలు ఇతని కథ, ఇతని ఆస్తుల గోలేందో ఈ వీడియోలో ఇంతవరకు ఏ ఛానల్లో చెప్పని విధంగా క్లియర్గా, క్లుప్తంగా, ఎవ్వరికీ భయపడకుండా తెలుసుకుందాం. సో ఈ వీడియో నేను చేయడానికి ఒక వారం రోజుల కృషి పట్టింది. సో నాకు ఏ టీము లేదు, మీరే నాకు టీం కనుక ఫస్ట్ లైక్, షేర్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. malla reddy పంతొమ్మిది వందల యాభై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన మంగమ్మ malla reddy దంపతులకు బోయినపల్లి మైసమ్మగూడలో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో జన్మించారు malla reddy. ఈయన తండ్రి తాతయ్య పేర్లు కూడా malla reddy కావడం విశేషం. అంతేకాదు, ఈయన తన మనవడికి కూడా malla reddy అని పేరు పెట్టుకున్నాడు. malla reddyకి ఇద్దరు సోదరులు. malla reddy సికింద్రాబాద్లోని వెసిలి స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ స్కూల్ ఎక్కడుందో కూడా ఎవ్వరికీ పెద్దగా తెలియదు. ఆ తర్వాత మహబూబియా కాలేజీలో ఇంటర్ చదివాడు. డిగ్రీ చదువుతున్నప్పుడే మధ్యలోనే డిగ్రీ ఆపేసి తండ్రి చేస్తున్న పాల పూల వ్యాపారం కొనసాగించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు సైకిల్పై ప్రతి ఇల్లు తిరుగుతూ పాలమ్మేవాడు malla reddy. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో malla reddyకి కల్పనారెడ్డి అనే ఆమెతో వివాహమైంది. malla reddyకి మమత, మహేంద్రరెడ్డి, భద్రారెడ్డి అనే ముగ్గురు పిల్లలున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బోర్వెల్స్ వ్యాపారం ప్రారంభించాడు malla reddy. దీంతో పాటు తండ్రి నడిపిస్తున్న చిట్ ఫండ్ వ్యాపారం కూడా ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదటగా ఒక స్కూల్ని ప్రారంభించాడు. అది పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు స్కూల్స్, కాలేజీలు కలిపి నలభైకి పైగా కాలేజీలున్నాయి. ప్రతి కాలేజీల్లో లాభాలు నడుస్తూనే ఉన్నాయి. malla reddy పెద్ద కొడుకు, పెద్ద కోడలు ఇంజనీరింగ్ కాలేజ్ బాధ్యతలు తీసుకున్నారు. డాక్టర్ అయిన చిన్న కొడుకు, చిన్న కోడలు మెడికల్ కాలేజీలు చూసుకుంటున్నారు. అలా తన వ్యాపారం నడుస్తున్న తరుణంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో malla reddyకి సంబంధించిన ఒక స్కూల్ ప్రారంభోత్సవానికి అప్పటి రెవెన్యూ శాఖ మంత్రిగా చంద్రబాబు ఉన్నారు. అతను హాజరయ్యారు. అలా ఈ స్కూల్ ప్రారంభోత్సవమైన నలభై ఐదు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో చంద్రబాబుతో ఉన్న స్నేహం వల్ల malla reddyకి రాజకీయాలపై ఆసక్తి కలిగింది. అయినా విద్యా సంస్థలే ప్రధానమనుకుని కొన్ని సంవత్సరాలు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకుండా స్కూల్స్, కాలేజీలు చూసుకునేవాడు. ఇతని స్కూల్స్, కాలేజెస్ ఐదు వందల ఎకరాల్లో విస్తరించున్నాయి. సో ఇందులో పదివేల మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది పనిచేస్తున్నారు. వీళ్ళ జీతాలే నెలకు ఇరవై కోట్ల పైననే malla reddy చెల్లిస్తున్నాడు. అలా కొన్ని నెలల తర్వాత తెలంగాణ ప్రాంతం నుండి టీడీపీ తరపున ఎన్నికైన ఏకైక లోక్సభ నాయకుడు malla reddy మాత్రమే. కానీ ఆ తర్వాత ఉమ్మడి తెలుగు రాష్ట్రం విభజన జరిగింది. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలుగా విడిపోయాయి. ఆ తర్వాత తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీకి పట్టు ఉంది. అది కూడా ఆంధ్ర నుంచి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిన సెటిలర్లు మాత్రమే. ఇక చేసేదేం లేక రెండు వేల పదహారు జూన్ నెలలో టీఆర్ఎస్ పార్టీలో చేరాడు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో మేడ్చల్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత కేసీఆర్ malla reddyని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా నియమించారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండు వరకు malla reddy లోక్సభ సభ్యుడిగా కొనసాగారు. malla reddy కన్నా ముందు మల్కాజ్గిరి నియోజకవర్గానికి సర్వే సత్యనారాయణ లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. malla reddy తర్వాత రేవంత్ రెడ్డి ఎంపీగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం malla reddy కార్మిక ఉపాధి శిక్షణ, నైపుణ్యాది కర్మాగారాల మంత్రిగా malla reddy బాధ్యతలు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా గెలిచి మళ్లీ మంత్రి పదవి దక్కించుకుంటానని ఇంటర్వ్యూలో తనే స్వయంగా చెప్పాడు. అయితే ఆ పరిస్థితి ఉందో లేదో డిసెంబర్ మూడున తెలిసే అవకాశం ఉంటుంది. అయితే తెలంగాణలో కేసీఆర్ తర్వాత మాటకారి, ప్రతిపక్షం మీద పంచులు వేయడం, సీరియస్ వార్నింగ్ కూడా కామెడీగా చెప్పి నవ్వించడం malla reddyకే చెందుతుందని చెప్పాలి. డెబ్బై ఏళ్ల వయసులోనూ ఫుల్ ఎనర్జెటిక్గా, చలాకీగా రాజకీయాల్లో రేవంత్ రెడ్డి లాంటి యాభై ఏళ్ల నాయకులకు కూడా గట్టి పోటీ ఇస్తూ దూసుకుపోతున్నాడు malla reddy. ఇన్ని వేల కోట్లున్నా ఇప్పటికీ malla reddy మూడు వందల గజాల ఇంటిలో ముప్పై ఐదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాడు. నిజానికి malla reddy రాజకీయాల్లోకి లేట్ వయసులో అడుగుపెట్టారనే చెప్పాలి. malla reddy ఆస్తులకు సంబంధించి రీసెంట్గా IT శాఖ అధికారులు IT సోదాలు కూడా నిర్వహించారు. తను రాజకీయాల్లో సంపాదించింది ఏమీ లేదని, అంతకుముందే నాకు అన్నీ ఉన్నాయని చెప్పాడు malla reddy. అయితే రాజకీయాల్లో పార్టీలు మారడం అనేది సర్వసాధారణం. malla reddy మాత్రం టీడీపీ తర్వాత టీఆర్ఎస్లోనే చచ్చే వరకు ఉంటానని చెప్పాడు. కానీ malla reddy ఏదో టీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద ప్రేమతో ఉన్నాడనుకుంటే పొరపాటే. malla reddy టీడీపీలో ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి కూడా టీడీపీలో ఉన్నారు. అప్పుడే రేవంత్ రెడ్డికి malla reddyకి భేదాభిప్రాయాలు వచ్చాయని రాజకీయాల్లో ఉన్నవారికి తెలిసిన సత్యం. మల్కాజ్గిరి నుంచి malla reddy ఎలా గెలుస్తాడో చూస్తాను అంటూ అప్పట్లో రేవంత్ రెడ్డి సవాల్ కూడా చేశాడు.
కానీ ఆ తర్వాత చంద్రబాబు బుజ్జగించడంతో malla reddyని దగ్గరుండి గెలిపించాడు రేవంత్. అయితే ఆ తర్వాత malla reddy టీఆర్ఎస్లోకి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం మనం చూసాం. అయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? నోటుకు ఓటు కేసులో ఎందుకు జైలుకు వెళ్ళాడు? చంద్రబాబుకు సొంత బిడ్డలాగా రేవంత్ రెడ్డి ఎందుకయ్యాడు? ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ప్రీవియస్గా చేసిన రేవంత్ రెడ్డి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇక కమింగ్ టు malla reddy, అలా రేవంత్ రెడ్డితో గొడవల వల్ల కాంగ్రెస్లోకి వెళ్లే ఛాన్స్ ఉండదు కనుక, ఇక బీజేపీ తెలంగాణలో ఇప్పట్లో గెలవడం కష్టం కనుక, సో ఇప్పటికే డెబ్బై ఏళ్లున్న malla reddy ఇక టీఆర్ఎస్లోనే చచ్చే వరకు ఉంటానని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతే తప్ప కేసీఆర్ మీద ప్రేమతో కాదని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఇప్పుడు నేను చెప్పింది కాయిన్కి ఒక వైపు మాత్రమే, అంటే అందరికీ అంతో ఇంతో తెలిసింది. కానీ ఇప్పుడు కాయిన్కి ఇంకో సైడ్ కూడా చూడాలి కదా. అందరికీ తెలిసినది ఎలాగైతే ఉంటుందో ఎవ్వరికీ తెలియని నిజాలు కూడా ఉంటాయి కదా. malla reddy జీవితంలోనూ కాయిన్ వెనుక చీకటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. గతంలో malla reddy తన ఆస్తులకు సంబంధించి బహిరంగంగానే మాట్లాడాడు. malla reddyకి ఆరు వందల ఎకరాల భూమి ఉందని, పదమూడు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయని, పది స్కూల్స్ ఉన్నాయని, రెండు మెడికల్ కాలేజీలు, రెండు డెంటల్ కాలేజీలు ఉన్నాయని చెప్పాడు. దాదాపు ఐదు వందల ఎకరాల్లో ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తున్నానని చెప్పాడు. ఇలా తన ఆస్తుల గురించి మీటింగులో చెప్పడంతో IT raids malla reddy మీద జరిగాయి. కానీ malla reddy అప్పుడు కూడా మీడియా ముఖంగా నా పైన IT raids కొత్తేమీ కాదు, అది వాళ్ళ డ్యూటీ అని, IT సోదాలు జరిగినంత మాత్రాన నేను తప్పు చేసినట్లు కాదు అని చెప్పారు. నా పైన పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే IT raids జరిగాయని గట్టిగా చెప్పాడు malla reddy. అయితే రెండు వేల ఎనిమిదిలో కూడా జరిగాయని చెప్పుకొచ్చాడు. malla reddy ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో తనకు తన భార్యకున్న ఆస్తుల విలువ దాదాపు నలభై ఐదు కోట్లని తెలిపాడు. సో నా చేతిలో ఇప్పుడు చిల్లి గవ్వ కూడా లేదని చెప్పడం విమర్శలకు దారితీసింది. ఎందుకంటే తన కాలేజ్కి, స్కూల్స్కి సంబంధించిన ఉద్యోగులకు నెలకు ఇరవై కోట్ల వేతనాలు చెల్లిస్తున్న malla reddyకి తన ఆస్తి నలభై ఐదు కోట్లు ఉందంటే నమ్మే పిచ్చి గొర్రెలు ఎవరూ లేరు. అందులోని ఎన్నికల అధికారులు కావచ్చు, జనాలు కావచ్చు. తన ఆస్తి వేల కోట్లు ఉందని ఇప్పటికే ఆధారాలతో సహా ప్రతిపక్షాలు బయటపెట్టాయి. రేవంత్ రెడ్డి ఏకంగా కబ్జా చేసిన భూములను ఆధారాలతో సహా చూపిస్తూ వాటి విలువ వందల కోట్లుంటుందని చెప్పాడు. కానీ దీనికి సమాధానం లేక వాళ్ళు చేసిన విమర్శలన్నీ గాలి మాటలని malla reddy తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. అంతేకాదు, టీడీపీలో చేరడానికి కూడా చంద్రబాబు చుట్టూ నెలల తరబడి తిరిగి పార్టీకి ఫండ్స్ ఇస్తానని మాట ఇచ్చి సీటు తెచ్చుకున్నాడు. టీఆర్ఎస్లో కూడా కేసీఆర్కి అదే ముట్ట చెప్పాడని తెలుస్తుంది. ఇవన్నీ బయట రాకుండా సాక్ష్యాలు తారుమారు చేయడం, మీడియా ప్రశ్నిస్తే గట్టిగా వాళ్ళ మీదే అరవడం, ప్రతిపక్షం విమర్శిస్తే నాలాగా బ్రతకలేకే ఇలాంటి డ్రామాలని అటు తిప్పి ఇటు తిప్పి malla reddy నెట్టుకొస్తున్నాడని క్లియర్గా సాటి మనిషికి ఖచ్చితంగా అర్థమవుతుంది. దీనికి ఉదాహరణ రీసెంట్గా ఒక శాటిలైట్ ఛానల్లో రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా వాళ్ళనే బెదిరించడం.
అంతకుముందు malla reddy కట్టిన కాలేజెస్, ఆ కాలేజీ స్టూడెంట్స్ ఉండటానికి కట్టిన వసతి గృహాలు అన్నీ కబ్జా చేసినవి. అదొకప్పుడు చెరువు, ఆ చెరువును కూడా కబ్జా చేసి భవనాలు కట్టాడు. అందుకే చిన్న వానొచ్చినా ఆ కాలేజెస్, ఆ స్టూడెంట్స్ ఉంటున్న రూమ్స్ అన్నీ మునిగిపోతాయి. malla reddyకి రాజకీయాలు, వ్యాపారాలే కాదు, సినిమాల మీద కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ. సినిమాల్లో కూడా నిర్మాతగా డబ్బులు పెట్టి సినిమాలు తీశాడు. అలా నటి రతిక పరిచయమైంది. తెలంగాణ అమ్మాయి చూడటానికి బాగుందని ఆ అమ్మాయికి సపోర్ట్ చేశాడు. ఏకంగా బిగ్ బాస్లోకి వెళ్ళటానికి malla reddy స్పాన్సర్గా మారి బిగ్ బాస్ షోకి స్పాన్సర్షిప్ ఇచ్చి మరీ రతికను బిగ్ బాస్ షోకి పంపించాడు. సెకండ్ టైం వెళ్ళటానికి కారణం కూడా మల్లారెడ్డేనట. కానీ రతిక మల్లారెడ్డిని ఇంప్రెస్ చేసింది, కానీ బిగ్ బాస్ని ఇంప్రెస్ చేయలేకపోయింది. అందుకే షో నుంచి రెండోసారి ఎలిమినేట్ అయింది. అలా malla reddy బయట ప్రపంచం వేరు, లోపల చీకటి ప్రపంచం వేరు. అలాగే సూరారంలో ల్యాండ్స్ కూడా కబ్జా చేశారని, అక్కడ సొంత భూమున్న వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కొని ఒప్పుకోకపోతే అంతో ఇంతో డబ్బిచ్చి బెదిరించి తీసుకున్నాడని చాలామంది ప్రజలు బయటకొచ్చి చెప్పారు కూడా. malla reddy పాలమ్మి పూలమ్మి స్థాయికి వచ్చాడనుకుంటే పొరపాటే. తమిళనాడు మాజీ సీఎం జయలలితకి హైదరాబాద్లోని నగర శివారులో కొంపల్లిలో పదకొండు ఎకరాల స్థలం ఉండేది. అందులో ఆమె డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమయంలోనే పాల వ్యాపారం చేయడానికి రోజు అక్కడికి వెళ్ళి పాలు సేకరించి సిటీలో అమ్మేవాడు malla reddy. ఇంకా ఆమె చనిపోయాక ఇతను దాన్ని కొట్టేసి వాటిలోనే కాలేజెస్, స్కూల్స్ కట్టి ఈ స్థాయికి వచ్చాడని సుధీర్ రెడ్డి కూడా ఆరోపించారు. సో ఇందులో నిజం కూడా ఉందని అనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి పాలు అమ్ముతున్న వాళ్ళు పాలే అమ్ముతున్నారు, పూలు అమ్ముతున్న వాళ్ళు పూలే అమ్ముతున్నారు. అలాంటిది malla reddy పైనుంచి లక్ష్మీదేవి డబ్బులు కట్టలు వేసినట్లు రాత్రికి రాత్రి వేల కోట్లు ఎలా సంపాదిస్తాడని అనుమానం తప్పకుండా రాకమానదు. అంతేకాదు, ఇలా ఒక క్రిస్టియన్ ఆమెతో కూడా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెకున్న విద్యా సంస్థలన్నీ తన పేరు మీద రాపించుకొని ఆమె చనిపోయాక malla reddy సంస్థలు అని ఒక పేరు మార్చి నడిపించాడనేది కూడా సుధీర్ రెడ్డి చేసిన ఒక ఆరోపణ. అంతేకాదు, స్థానిక ఎన్నికల్లో నాయకులకు సీట్లు అమ్ముకొని ఆ వచ్చిన డబ్బే పార్టీకి ఫండ్స్ వచ్చే విధంగా చేసుకొని వాటి ద్వారా కూడా రాజకీయాల్లో రాణిస్తున్నాడనేది malla reddy దీనిపైన వస్తున్నాడనేది ఎక్కువగా వినిపిస్తున్న ఆరోపణలు. సో ఇలా మాయమాటలు చెప్పేసి అందరినీ మోసం చేసి ఈ స్థాయికి వచ్చాడనేది చెప్తున్న మాట. అలాగే మల్లారెడ్డికి దుబాయ్లో కూడా వ్యాపారాలు ఉన్నాయట. బ్లాక్ మనీని వైట్ మనీ చేయడానికి అక్కడ చీకటి వ్యాపారాలు కూడా నడిపిస్తున్నారు. కరోనా టైంలో వేరే దేశాలు వెళ్ళటానికి ఎవ్వరికీ అనుమతి లేదు. కానీ ప్రభుత్వం మల్లారెడ్డికి మాత్రం మూడు నాలుగు సార్లు వెళ్ళడానికి అనుమతించింది. సో దీన్ని బట్టి చెప్పొచ్చు malla reddy వేరే దేశాల్లో ఏదో ఇల్లీగల్ పని చేస్తున్నాడని చెప్పడానికి. ఇలా ఒక మనిషి ఇంత తక్కువ టైంలో వేల కోట్లకు అధిపతి అయ్యాడు అంటే ఆ దేవుడికి కూడా సాధ్యం కాదు, ఏదో మాయో మంత్రమో చేస్తే తప్ప.
malla reddy వెనక్కు వెళ్ళి చూసుకుంటే కబ్జాలు, మోసాలు, అక్రమ సంబంధాలు తప్ప కష్టపడ్డా, పూలమ్మినా, పాలమ్మినా, బోర్వెల్స్ నడిపినా అనేవి ఏవి లేవనేది కాంగ్రెస్ అంటున్న మాట. కానీ నిజం ఎప్పటికైనా దాగదు. అది malla reddy విషయంలో కూడా వర్తిస్తుంది. ఇప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయాయి, ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేసాయి, కాంగ్రెసే గెలుస్తుంది అని చెప్పారు. మరి రేవంత్ రెడ్డికి నాకు తెలిసి malla reddy మీద పీకల వరకు కోపం ఉంది కాబట్టి కాంగ్రెస్ ఒకవేళ అధికారాన్ని ఫామ్ చేస్తే ఖచ్చితంగా కేసీఆర్ మీద, malla reddy మీదనే ఫస్ట్ అటాక్ అనేది జరుగుతుందని అయితే నాకు అనిపిస్తుంది. ఆల్మోస్ట్ అన్ని సర్వేలలో, ఒక పది ఇరవై సర్వేలలో అన్నిట్లో కూడా మెజారిటీ కాంగ్రెసే గెలుస్తుందని చెప్తూ ఉన్నారు. సో మనం ప్రీవియస్గా రేవంత్ రెడ్డి వీడియో పెట్టినప్పుడు కూడా కాంగ్రెసే ఫామ్లోకి వస్తుందని కూడా మనం ముందే చెప్పేశాం. ఎందుకంటే కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యతిరేక ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ఇంకా బలపడాల్సిన అవసరం ఉంది కాబట్టి. సో మనం అనుకున్న విధంగానే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెసే గెలుస్తుంది అని చెప్తూ ఉన్నారు. సో that ఈసారి హైదరాబాద్లో కేవలం నలభై ఒక్క శాతం మాత్రమే పోలింగ్ జరిగింది. అత్యల్పంగా, అంటే మా రాష్ట్రం మొత్తంలో చూసుకుంటే హైదరాబాద్లోనే తక్కువ పోలింగ్ జరిగింది. నాకు తెలిసి సెటిలర్స్ అందరూ కూడా కాంగ్రెస్కి ఓటు వేస్తారని అనుకున్నారు. కానీ ఈ పోలింగ్ అంటే చాలా తక్కువ పోలింగ్ చూసిన తర్వాత మరి సెటిలర్స్ ఎందుకు ఓటేయాలి, టీడీపీ ఎలాగూ లేదు కదా అనే ఉద్దేశంతో ఏమైనా సైలెంట్ అయ్యారా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. లేదు అనుకుంటే జనసేనకు వేస్తారేమో అని అక్కడ ఆపేశారని కూడా కొన్ని వివాదాలు జరిగాయి, అవన్నీ కూడా చూసాం. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ అయితే జరిగింది. సో ఇందులో సర్వే చేసిన తర్వాత మెజారిటీ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు. మరి ఇది ఒకవేళ హంగ్ వస్తుందా లేకపోతే గెలుస్తారా, ఒకవేళ కాంగ్రెస్ ఫామ్లోకి వస్తే ఇలాంటి malla reddy వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ముందు ముందు చూడాల్సి వస్తుంది. కానీ తప్పు ఎవరు చేసినా అది malla reddy కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎప్పటికైనా దాగదు. ప్రతి ఒక్కరికి శిక్ష పడాల్సిందే. మరి డిసెంబర్ మూడున ఎవరు అధికారంలోకి వస్తారు, ఇలాంటి malla reddy వాళ్ళకి సంబంధించి ఎలాంటివి జరుగుతాయి ముందు ముందు అనేది చూద్దాం. సో that's it అండి. malla reddy గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా క్లియర్గా నేను చెప్పినవి సాక్ష్యాలతో సహా చెప్పాను. సో ఏవో గాలి మాటలు కాదు. మరి ఈ వీడియో చూసిన తర్వాత malla reddy నిజంగానే పాలమ్మి పూలమ్మి బోర్వెల్స్ నడిపే ఇన్ని వేల కోట్లు సంపాదించాడా, లేకపోతే నేను చెప్పిన విధంగా ఇలా బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిలని అట్రాక్ట్ చేసి అమ్మాయిలతో ఇలాంటివి అన్ని సంబంధాలు పెట్టుకొని వాళ్ళ ఆస్తులు రాయించుకొని, లేదంటే జయలలిత లాంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళ చనిపోయిన తర్వాత ఇవన్నీ కబ్జాలు చేసి స్థాయికి వచ్చాడా అని మీరేమనుకుంటున్నారో కూడా డెఫినెట్లీ వీడియో కింద కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. So until then keep watching our videos.